Welcome to our channel. నేను మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు ప్రముఖ neurosurgeon Dr. Ranganathan పైడి గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మీరు కెరీర్ స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ ఈ సమస్యలను ఒక రకంగా ఉన్నాయా, ఏమైనా తేడా ఉన్నాయి సార్?
కొన్ని కొత్త సమస్యలు వచ్చాయి.
ఆ కొత్త సమస్యలు ఏంటి సార్ అవి?
కొత్త సమస్యలు అంటే ఇప్పుడు ఎన్నో కొత్త ప్రయోగాలు వచ్చాయి కదండి ప్రపంచంలో, ముఖ్యంగా డిజిటల్ రంగం. దానివల్ల ఇప్పుడు ఫోన్ అనే చరవాణి అని వచ్చింది ఒకటి, మొబైల్ అని.
<laughs> ఒక శత్రువో లేకపోతే మిత్రుడో అర్థం అట్లా.
అంటే రెండు విధాలు మనం దాన్ని ఏంటంటే డబుల్ ఎడ్జ్డ్ వెపన్ అంటాం. ఇప్పుడు కత్తికి రెండు వైపులా దారు ఉంటే ఎంత ప్రమాదమో అలాంటి వస్తువు అది. దానివల్ల ఉపయోగపడినది ఎంతోమందికి ఉంది, ఇబ్బంది పడేవాళ్ళు ఎక్కువ శాతం.
ఇబ్బంది పడేవారు కూడా.
అంటే టెక్నాలజీ అన్నది మనం ఎంత బాగా దానికి ఉపయోగకరంగా తీసుకుంటామనేది మన చేతిలో ఆధారపడిన దానికి ఉదాహరణ అది. ఉదాహరణకి కోవిడ్ టైంలో పిల్లలందరూ కూడా దానివల్ల నేర్చుకున్నారు పాఠాలు. కోవిడ్ తర్వాత కూడా దాని గురించి నేర్చుకోవడానికి ప్రయత్నించడంతోనే ఇబ్బంది వస్తుంది. ఇక్కడ తల్లిదండ్రుల పర్యవేక్షణ అనేది చాలా ముఖ్యం. పిల్లలు ఎవరి పిల్లలైనా, ఏ దేశంలోనన్నా, ఏ జాతి వాళ్ళన్నా పిల్లలు పిల్లలే. వారి బాధ్యత రాహిత్యం ఎక్కువ కదండి. పిల్లలు ముందు ముందు జీవితం గురించి వాళ్ళకి ఏం తెలుసు? దాన్ని తీర్చిదిద్దే పూర్తి బాధ్యత మాత్రం తల్లిదండ్రులదే.
బాధ్యత.
ఇప్పుడు స్పెయిన్ దేశం ఉంది, లేకపోతే ఎక్కడో ఫ్రాన్స్ దేశం ఉంది. చిన్నపిల్లలు 10 సంవత్సరాల లోపల వాళ్ళు మొబైల్ ఫోన్ స్కూల్కి తీసుకెళ్ళకూడదు. 12 సంవత్సరాల వాళ్ళు తల్లిదండ్రుల పర్యవేక్షణలోనే ఏదైనా ప్రోగ్రామ్స్, సోషల్ మీడియా చూడాలి, జరుగుతూ ఉంది ఇవన్నీ. అందుకని దానికి తల్లిదండ్రుల బాధ్యత కూడా, నేను తల్లిదండ్రులు పిల్లలకి ఐడలైజింగ్ అని ఉండాలి. అంటే ఇప్పుడు ఇది ఒక ఫబ్బింగ్ అని ఒక ఫినామినా వచ్చిందండి. మీరు అడగచ్చు ఫబ్బింగ్ అని ఏంటి? తల్లి ఒక పక్క నుంచి మొబైల్ చూసుకుంటున్నారు, తండ్రి ఒక పక్క నుంచి ల్యాప్టాప్ చూసుకుంటున్నారు. అంటే ఇద్దరు పని రాయిచ్చిన తప్పుగా కాదు, మధ్యలో పిల్లలు ఉన్నారు. అలా అనుకుంటారు పిల్లలు ఎక్కడో ఆడుకుంటున్నారు అని, లేదా పిల్లలు ఏదో చదువుకుంటున్నారు అనుకుంటున్నారు. లేదండి, ఈ తాలూకా ఈ కిరణాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ నుంచి వెళ్ళి వాళ్ళ మీద దానికి ప్రభావం చూపుతుందట. సరే కదా, మధ్యలో వచ్చి తండ్రి నాన్న స్కూల్లో ఇది అయింది ఇట్లా ఇట్లా అని చెప్పడానికి ప్రయత్నిస్తాడు ఆ చిన్న బాబు.
ఓకే.
ఈయన ఆ తర్వాత మాట్లాడదాం అని దాన్ని తిరస్కరించడం మొదలు ఆ తిరస్కార భావన జీవితాంతం ఆ పిల్లను ఉండిపోతుందట. దానినే కొత్తగా నామకరణం చేశారు ఫబ్బింగ్ అని, PHUBBING.
ఆహా, ఫబ్బింగ్.
ఫబ్బింగ్ అంటే PH అంటే ఫోన్, స్నబ్బింగ్ అంటే తీసిపడేయడం.
ఓకే అండి. ఓకే.
అప్పుడు అక్కడ ఏదో విషయం జరిగింది, ఆ విషయం వచ్చి తల్లిదండ్రులు షేర్ చూసుకుంటే అతనికి ఒక సెక్యూరిటీ అనమాట. ఏ టైంలో మన నాన్న ఉన్నాడు నాకు, ఏదైనా ఇబ్బంది వస్తే చూడడానికి అనేటువంటి ఒక నమ్మకం ఆ పిల్లాడిలో లేదు.
అవును.
ఇది తర్వాత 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 ముందు ముందు జరిగే సమయంలో అది చాలా ఇబ్బందిగా తయారవుతుంది. సమాజానికి కూడా అతను నెగిటివ్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అంటే మనము చేస్తున్నది ప్రతిదీ కూడా. అందుకని ఇంకా కొంతమంది ఏం చెప్తారంటే, మీ పిల్లల కోసం మీరు కొన్ని సమయాలు కేటాయించాలి తప్పదు. మీ డ్యూటీ కానీ ఏదైనా ఉండేటట్టయితే పిల్లలు పడుకున్నంత వరకు చేయకూడదు, ఆ తర్వాత నైట్ చేయండి. మీ పిల్లలు ఆరోగ్యం మంచిగా కుటుంబం కంఫర్టబుల్గా ఉండడానికి ఇవన్నీ చేయాలంటే అవన్నీ చేయాల్సిందే.
ఇప్పుడు మాత్రం పిల్లలు ఉన్న సమయంలో చేస్తే డిన్నర్ టేబుల్ ఉందనుకోండి, అక్కడ టోటల్గా డిజిటల్ ఫ్రీ జోన్, అక్కడ ఎవరు మొబైల్ చూడకూడదు, మొబైల్ మాట్లాడకూడదు, అదే ఎంటర్టైన్మెంట్ సమయం కొంత కేటాయించాలి.
హ్మ్.
ఇట్లాంటి కట్టుదిట్టంగా పరిస్థితులు లేకపోతే దానివల్ల ఇబ్బంది వచ్చే అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే మీడియా అన్నది ఇందాక చెప్పినట్టుగానే డబుల్ ఎడ్జ్డ్ వెపన్, కత్తికి రెండు వైపులా దారి ఉంటే ఎంత మంచి ఉందో అంత ప్రమాదం కూడా ఉంది.
హ్మ్. అవును. అంటే
ఎందుకంటే వాళ్ళు దాన్ని అనుకరిస్తారు తెలియకుండానే. ఇప్పుడు ఏదో ఒక విషయం ఘటన జరిగింది ఇక్కడ కూకట్పల్లిలో, అది ఎక్కడ నెట్ఫ్లిక్స్ చూసి ఏదో చూసి దాని రీల్స్ చూసి దాని ఆ ఇబ్బంది చిన్నపిల్లాడు ఆ చిన్న వయసులో అఘాత్యం చేశాడంటే అది ఎంత శోచనీయమైన విషయం.
హ్మ్. హ్మ్.
సమాజం మీద దాని తాలూకా ఎంత ఉంటుంది దాని గుర్తింపు అనేది ఆలోచించాలి.
హ్మ్. అవునండి. అంటే ఆ పిల్లోడు ఏం చేశాడంటే అండి, అది ఏదో రీల్స్ చూసాడు. అనుకోకుండా ఇంకా ఆడ కత్తి ఉంది కాబట్టి ఇంకా అలాగా ఉందండి.
అంతే.
హ్మ్.
అదే అయినా ఇప్పుడు ఇది ఒక 20 సంవత్సరాల క్రితం మనం వినలేదు కదండి.
వీల్లేదండి. హ్మ్.
అప్పుడు కూడా పిల్లలు ఉన్నారు కదా, అప్పుడు కూడా నేరాలు జరుగుతున్నాయి కదా. అంటే సమాజం ఉన్న పరిస్థితులను బట్టి సమాజం కూడా మారిపోతూ ఉంది.
హ్మ్.
అది నేర ప్రవృత్తి. అదే కాకుండా పిల్లలు నిద్రపోవట్లేదండి.
హ్మ్.
దానివలన పిల్లలు ఏంటి ఊబకాయం, అసలు వాళ్ళకి పాతకాలంలో చెప్పినట్టుగానే ఆ గోపస్థ మండోకాలు అయిపోతున్నారు. ఆ మొబైలు, ఆ ల్యాప్టాపు, ఆ ఐఫోన్, ఇది ఆ ప్యాడ్, అంతే.
హ్మ్. అవును.
ఎవరితో బయటికి ఆడుకోవటం లేదు, పిల్లలతో సంభాషించడం లేదు, అసలు ఎవరితోనూ కూడా కలయిక ఉండదు.
హ్మ్.
ఆ తర్వాత తర్వాత ఏమవుతుందంటే వాళ్ళ మెదడు కూడా దానికి సరిపోయినట్టుగా డెవలప్మెంట్ కాకుండా వాళ్ళు చాలా సంకుచిత స్వభావం అయిపోతూ ఉంది, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అయిపోతారు.
హ్మ్. అవునండి.
అది చాలా ప్రమాదం
డాక్టర్ గారు మొన్న ఒక ఎవరో ఇంటర్వ్యూలో చెప్పారన్నమాట అండి. ఈరోజు ఫంక్షన్‌లో 100 మంది ఉన్నా సరే, ఆళ్ళందరూ ఉన్నా సరే, సమూహం ఉన్నా సరే ఒంటరిగా ఉంటున్నారు. అదేంటని అడిగా. అంటే వాడు ప్రతివాడు సెల్ తీసుకుని అందరూ ఉన్నారు. ఫంక్షన్‌లో ఉన్నారండి. కానీ ఎవడికాడు సెల్ చూసుకున్నారట.
జరుగుతుంది. అదే అది పెద్దవాళ్ళు అయితే కొంతవరకు వాళ్ళు వాళ్ళ రంగాల్లో వాళ్ళు కొంతవరకు రాణించారు, కొంతవరకు ఉద్యోగాల్లో సెటిల్ అయ్యారు.
అదే. హ్మ్.
మీరు ఊహించండి చిన్నపిల్లల పరిస్థితి. వాళ్ళు ఈ దేశానికి భావి భారత పౌరులు, ఈ దేశమే కాదు ఏ దేశానికైనా భావి భారత పౌరులు వాళ్ళే.
అవునండి.
వాళ్ళలో ఇలాంటి ఇబ్బందులు కానీ ముందు నుంచి కూడా చూపితే అది ఏదైతే భారతదేశం తాలూకా ఆర్థిక ప్రగతి 3వ స్థానానికి దగ్గర రాబోతుంది, తర్వాత ఇంకా 2వ స్థానానికి వెళ్తామని ఇలాగ ఆశ అయితే ఉందో అవన్నీ చేరాలంటే యువత ఆరోగ్యంగా ఉంటే కదండి.
అవునండి. అవునండి. అంటే ఏమవుతుంది సార్, వాళ్ళు ఎక్కువ అంటే నర్వస్ వాళ్ళకేమన్నా వణుకు వస్తుందా? ఎలా వస్తుంది పిల్లల్లో?
వణుకు కాదు, అసలు మామూలుగా మెంటల్ బ్లాకేజ్ అయిపోతుంది, వాళ్ళకి షార్ప్నెస్ తగ్గిపోతుంది.
హ్మ్. ఓహ్! ఆ!
దానివల్ల ఏమిటంటే క్రియేటివిటీ ఉండదు, ఇంకా ఏదో అలా నిస్తేజం అయిపోతూ ఉంటారు, నిద్ర సరిగ్గా ఉండదు, కోపతాపం ఎక్కువ అవుతూ ఉంటుంది, కాన్సన్ట్రేషన్ తక్కువ ఉంది, ఫోకస్ అంటాం మనం.
హ్మ్. హ్మ్.
చదువుకునేటప్పుడు వల్లి వేసేవాళ్ళం, ఏది ఎక్కాలంటే వల్లి వేసేవాళ్ళం, లేకపోతే ఏదైనా గుణింతాలు కానీ వల్లి వేసేవాళ్ళం.
ఆ! అంటే ఏకాగ్రతతో చదివేవాళ్ళం.
ఆ ఫోకస్ లేదు, ఇప్పుడు డిస్ట్రాక్షన్ అయిపోతూ ఉంది. దానివల్ల ఏమిటంటే ముందు ముందు చదువుల్లో కూడా వాళ్ళు రాణించడానికి ఏదైనా అవకాశం ఇబ్బంది తక్కువ.
హ్మ్.